బ్లడ్ క్యాంపును విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. రక్తదానం చేసిన ఐదు వందల నాలుగు మంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు డైకాస్ రోడ్ సమీపంలోని క్యాంపు కార్యాలయంలో ముత్తుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో దువ్వూరు కృష్ణతేజారెడ్డి, సీపారెడ్డి జానకిరామరెడ్డి పర్యవేక్షణలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు నోవా బ్లడ్ బ్యాంక్ మోపూరు భాస్కర్ నాయుడు తెలిపారు. కాకాని నివాసం వద్ద సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుమారు ఐదు వందల నాలుగు మంది రక్తదానం చేశారని వివరించారు. యువత నుంచి పెద్ద ఎత్తున ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారని అన్నారు. రక్తదాన ఉద్యమంలో యువత ప్రాధాన్యతను గుర్తుంచుకొని ఈ క్యాంపును ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమన్నారు. తమకు అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో దూడల సుధీర్, బావిశెట్టి వెంకట కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అలాగే ముత్తుకూరు మండల నాయకులు, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు శ్రీ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే దువ్వూరు కృష్ణతేజారెడ్డి గారు, సీపారెడ్డి జానకిరెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ముత్తుకూరు మండలంలోని యువతంతా స్వచ్ఛందంగా వచ్చి రక్తదాన శిబిరంలో పార్టిసిపేట్ చేశారు. ఇప్పటికే సుమారు ఐదు వందల నాలుగు మంది రక్తదానం చేశారు. ఐదు వందల నలభై మంది దాకా రిజిస్ట్రేషన్ చేశారు. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల, కారణాల వల్ల ఐదు వందల నాలుగు మంది దిగ్విజయంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి పూర్తి చేశారు. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. అలాగే ఈ ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మా ప్రీతమ నాయకులు కాకాని గోవర్ధన్ అన్న గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటాము. ఇలాంటి రక్తదాన శిబిరాలు ఎక్కడ ఎప్పుడు అవసరమైనా కూడా మేము తక్షణం ఏర్పాటు చేయగలుగుతాము. అలాగే రక్తం అవసరమైనప్పుడు కూడా సకాలంలో స్పందించి తిరిగి రక్తాన్ని అందిస్తామని తెలియజేసుకుంటూ, మండల నాయకులందరికీ కూడా, ముత్తుకూరు మండల నాయకులకి, మిగతా అన్న అభిమానులకి, ఇక్కడికి వచ్చినటువంటి స్వచ్ఛంద రక్తదాతలందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.